మీ పొలంలో కలుపు మళ్ళీ మళ్ళీ వస్తుందా? కారణం దాని జీవితకాలమే. ఈ కలుపు ప్రధానంగా మూడు రకాలుగా విభజించారు. మొదటిది వార్షిక కలుపు. వీటి జీవితకాలం ఒక సంవత్సరం కంటే తక్కువ. ఇవి పదే పదే విత్తనాలను భూమిలో వదిలి వచ్చే సీజన్లో మళ్ళీ మొలకెత్తుతాయి. ఊదరగడ్డి, ఆకు కలుపు వంటివి దీని కిందకే వస్తాయి. రెండు, ద్వివార్షిక కలుపు. మొదటి సంవత్సరంలో ఇవి కేవలం ఆకులు మరియు వేర్ల వ్యవస్థను అభివృద్ధి చేస్తాయి. రెండో సంవత్సరంలో అవి పువ్వులు, విత్తనాలు ఉత్పత్తి చేసి తమ జీవిత చక్రాన్ని పూర్తి చేస్తాయి. ఉదాహరణకు కొన్ని రకాల ముళ్ళగడ్డి. మూడు, బహువార్షిక కలుపు. ఇవి చాలా సంవత్సరాలు బతుకుతాయి. తుంగ, గరిక లాంటి కలుపు దీనికి ఉదాహరణ. ఈ కలుపు మొక్కలు భూమి లోపల దుంపలు, వేర్లు లేదా రైజోమ్స్ ద్వారా బతుకుతాయి. పైన ఉన్న మొక్కను తీసివేసినా లోపలి భాగం బతికి ఉంటుంది. వీటిని పూర్తిగా తొలగించకపోతే అవి ప్రతి సంవత్సరం మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మీ పొలంలో ఉన్న కలుపు ఏ రకమో గుర్తించండి. సరైన నివారణ పద్ధతిని తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.